ఎవరు తీసుకుపోయారు బేటా? ఏమైంది? అది- ఎవరు తీసుకుపోయారు అది? ఆ? ఎవరు తీసుకుపోయారు? ఆ? ఎవరు తీసుకుపోయారు బేటా?
ఏ, అది చూపించిందమ్మా, ఇప్పుడు చూపించింది అది.
ఇక్కడ పడుకో, నాకు టీవీ చూడాలంట.
అడిగలు తీసేసిర్లే దివాని. తాత తాత టీవీ చూస్తుండే కానీ ఆయన తీసేసిర్రు. అడిగెళ్ళి ఎవరు తీసేసిర్రు బేటా? ఎవరు తీసిర్రు?
ఏ దివాన్ ఏది?
దివాని ఏది బేటా? ఆ, తాత తాత ఈడ దివాని మీద వండుకుంటే తీసేసిర్రు కదా.
తాత పడుకుంటాడా?
అయ్యో, ఇప్పుడు టీవీ టీవీ
ఏడ పోయింది?
మరి ఏది దివాన్ ఏది?
చూడ టీవీ చూడనీకి రాదా అయ్యో తాతకు?
ఎక్కడ వేసిర్రు?
ఎక్కడ పోయింది బేటా? అయ్యయ్యో, లేకుంటే చేసిరా. అయ్యో, ఎందుకు తీసిరో ఏమో దివాని. ఎట్లా మరి తాతకు టీవీ చూడడానికి లేదు కదా, ఎట్లా మరి? దివాన్ జరిపిరని మా ధన్విక చాలా పరేషాన్ పరేషాన్ అవుతుంది. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆరున తీశాను. సారీ, ఈ వీడియో జన ఫిబ్రవరి ఆరున తీశాను.